Hi hello everyone, welcome back to our channel Chandu Diyan vlogs. నేను మీ చందు దియాన్. ఈరోజు ఏంటి అంటే నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఈ ప్లేస్కి అయితే వచ్చానన్నమాట. మళ్ళీ మీ అందరికీ చాలామందికి అంటే లోకల్లో ఉండే వాళ్ళకి ఈ పార్క్ కోసం తెలిసే ఉండొచ్చు, బయట వాళ్ళకి తెలియదు కదా. సో ఈరోజు నేనైతే ఆరిలోవా హెల్త్ సిటీ దగ్గర ఉన్న ముడసర్లోవ పార్క్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి వచ్చాను. సో లోపల ఎలా ఉంటుంది, ఏమేమి ఉంటాయి, అసలు పిల్లలకి యూజ్ అయ్యేవి ఏమైనా ఎక్విప్మెంట్స్ ఉంటాయా ఆడుకోవడానికి అన్నది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
మీకు చెప్పినట్టుగానే అడ్రస్ని కూడా పూర్తిగా వివరాలన్నీ కూడా మీకు చెప్తాను. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. ఏంటంటే ఇదంతా కూడా డీటెయిల్స్ నేను చెప్తాను. లైక్ హనుమంతవాక నుండి వచ్చేటప్పుడు అంటే లైక్ కాంప్లెక్స్ నుండి హైవే మీద వస్తున్నప్పుడు హనుమంతవాక ఉంటుంది కదా, దాని లెఫ్ట్ టర్న్ అయినట్టయితే ఒక హనుమాన్ స్టాచ్యూ కనిపిస్తుంది. దాని లోపలికి స్ట్రైట్గా ఒకటే వే అన్నమాట. సో ఫస్ట్ జంక్షన్ వచ్చేసి పెద్ద గదిలి జంక్షన్ వస్తుంది, ఆ తర్వాత చిన్న గదిలి జంక్షన్ వస్తుంది. ఆ నెక్స్ట్ జంక్షన్ వచ్చినప్పటికీ స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక పెద్ద బిల్డింగ్ అయితే మీకు కనిపిస్తుంది. సో స్కిల్ డెవలప్మెంట్కి పక్క రోడ్లో నుండే సర్వీస్ రోడ్లో నుండి అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి ఈ పార్క్ అనేది రీచ్ అవుతాము. సో ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే సింహాచలం కూడా ఉంటుంది. సింహాచలం వైపు నుండి వచ్చే వాళ్ళు ఎవరైనా రావాలి అనుకుంటే ఇక్కడ కటింగ్ కనిపిస్తుంది కదా, ఈ కటింగ్ నుండి లెఫ్ట్కి టర్న్ అయిపోవచ్చు. సో అందుకే మీకోసం నేను ఆ కటింగ్ని కూడా తీసాను. సో లైక్ మీకు అంటే అడ్రస్ అనేది కరెక్ట్గా చెప్దాము అని చెప్పేసి. అండ్ ఈ ముడసర్లోవ అనేది ఒక పెద్ద విశాఖ నగరానికే పెద్ద ఉద్యానవనం అని చెప్తూ ఉంటాము. సో ఈ పార్క్కి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి రైట్ సైడ్లో రాగి జావా కూడా అమ్ముతారు. అండ్ ఇదే ఆనవాలు మీకు, అంటే ఆ రాగి జావా స్టాల్ పక్క నుండి వెళ్తూ ఉంటే అక్కడ గోల్ఫ్ క్లబ్ అని మనకి కనిపిస్తుంది ఒక బోర్డు అయితే, దానికి డౌన్ మనం వెళ్ళిపోవటమే. So East Point golf club. So ఈ డౌన్కి వెళ్తే లెఫ్ట్కి వెళ్ళటమే, స్ట్రైట్గా వెళ్తే క్లబ్కి వెళ్తాము, లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం ఈ పార్క్కి అయితే వెళ్తామన్నమాట. సో ఒకటే రూట్, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. లైక్ ఏంటంటే అక్కడ ఎవ్వరు కనిపించరు కాబట్టి. సో అంటే గ్రూప్గా వెళ్ళడం కానీ సింగిల్గా అయితే మాత్రం ఆ ప్లేస్కి వెళ్ళొద్దు అండ్ సేఫ్ కాదు. సో గ్రూప్ కానీ పెయిర్స్ కానీ ఇలా వెళ్ళొచ్చు. లైక్ ఆ పార్క్ అనేది పెయిర్స్కి పిల్లలకి ఈ పార్క్ అయితే చాలా బాగుంటుంది. సో పెద్ద పెద్ద రోడ్స్ ఉంటాయి, ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే సింగిల్గా వెళ్తే సేఫ్ అని, సేఫ్ కాదు అని నేను చెప్తాను. అండ్ ఒకప్పుడు ఇది చాలా బాగుండేది, బట్ ఇప్పుడు అంతగా ఏం లేదు. ఇదే కనిపిస్తుంది కదా ముడసర్లోవ పార్క్, జీవీఎంసీ వాళ్ళదన్నమాట. సో ఇక్కడ నేను బండి పార్క్ అయితే చేశాను. పార్క్ చేయటానికి టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో అది వేస్ట్ లేండి. ఆ పార్కింగ్ అయితే మాత్రం మీరు వెనకని కూడా పెట్టేసుకోవచ్చు, అంత రష్ ఉండదు, ఏముండదు, ఖాళీగా ఉంటుంది. నాకు తెలియక నేను అక్కడ పెట్టేసి టెన్ రూపీస్ అయితే పే చేశాను. సో మీకు యూజ్ అవుతుంది కదా, పార్కింగ్కి మనీ వేస్ట్ చేసుకోకుండా పార్కింగ్కి ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు.
అండ్ పర్ హెడ్ వచ్చేసి టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు లోపలికి ఎంటర్ అవ్వటానికి. ఇక్కడ మేమిద్దరం వెళ్ళాము. సో ట్వంటీ రూపీస్ పే చేసేసి టెన్ రూపీస్ పార్కింగ్కి పే చేసేసి లోపలికి అయితే మేము ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఇదే పెద్ద బోర్డు. ఎంట్రన్స్ చూడగానే చాలా బాగుంటుంది. అండ్ లోపల కూడా విశాలంగా ఉంటుంది. అంటే నీట్నెస్ అయితే లేదు కానీ బట్ చల్లగా చాలా బాగుంటుంది. సమ్మర్ వస్తుంది కదా, ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఆడుకోవచ్చు. అండ్ లోపల ఎక్విప్మెంట్స్ ఏమేమి ఉంటాయి ఏంటి అని చెప్పి నేను కూడా ఎగ్జైట్తో వెళ్తున్నా. అండ్ మీకు కూడా యూజ్ అవుతుంది కదా, దగ్గరలో ఉండేవాళ్ళు ఇలా పిల్లల్ని సరదాగా ఈవినింగ్ టైం తీసుకొస్తే బాగుంటుంది. అండ్ వాకింగ్ చేయడానికి కూడా స్పాట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్తాను. ఇక్కడ అన్నీ కూడా పచ్చని చెట్లతో స్టార్టింగ్ వాతావరణం అంతా కూడా బాగుంది. ఇంకా నేను స్ట్రైట్గా వెళ్ళకుండా లెఫ్ట్కి అయితే వెళ్ళా. లైక్ అక్కడ ఒక ఫౌంటైన్ ఏదో కనిపిస్తుంది అని చెప్పి నేను దగ్గరకైతే వెళ్ళాను. పక్క పక్కనే మంచి మంచి పొట్టి పొట్టి చెట్లతో బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి కదా. సో డే అంతా కూడా అక్కడ టైంని స్పెండ్ చేయొచ్చు. లైక్ పిక్నిక్ స్పాట్ అంటే కార్తీక మాసంలో పిక్నిక్స్కి వెళ్తూ ఉంటాం కదా, అలా ఫ్యామిలీతో గెట్ టుగెదర్ అయ్యి మనం
వచ్చేసి ఫౌంటైన్ అన్నమాట. ఇంతకు ముందు ఒకప్పుడు ఈ ప్లేస్ లో ఫిషెస్ అనేవి పెంచేవాళ్ళు, లైక్ టాటాయిసెస్ కానీ ఫిషెస్ కానీ ఇక్కడ చాలా ఎక్కువ ఉండేవి. ఇప్పుడు కొంచెం రీమోడలింగ్ చేసి మొత్తం అంతా పార్క్ అంతా కూడా ఎండిపోయేటట్టు అయిపోయింది కాబట్టి సో ఇప్పుడైతే యూజ్ చేయట్లేదు ప్రెసెంట్. ఇక్కడ కొన్ని ఎక్విప్మెంట్స్ అయితే కనిపిస్తున్నాయి, లైక్ సీసా కానీ లేకపోతే ఉయ్యాల ఊగుతాం కదా చిన్నపిల్లలు. సో చిన్నపిల్లలు కాదు, మనం కూడా ఊగేద్దాం వచ్చేయండి.
పిల్లలే కాదు మనం కూడా ఊగొచ్చు. అండ్ ఇక్కడ నేను ఒక్కరిదాన్నే ఉన్నాను, మరి నాకు వీడియో షూట్ చేసే వాళ్ళు ఎవరు లేరు కదా, అందుకనే నా ఫ్రెండ్ వీడియో షూట్ చేస్తుంది కాబట్టి నేనైతే ఎక్కిలా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు రైట్ సైడ్లో చూపించా కదా ఫౌంటైన్, ఇదంతా కూడా డ్రై అయిపోయింది. ఒకప్పుడు బుజ్జి బుజ్జిగా చేపలు బోల్డ్ బోల్డ్ ఉండేవి. నేను ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాకే నాకు చాలా బాగా గుర్తుంది ఈ పార్క్ కోసం. అండ్ మంచి మంచి మెమొరీస్ అయితే ఉన్నాయి ఈ పార్క్లో. లైక్ మా సిస్టర్స్ వస్తే సిస్టర్స్తో పాటు మా డాడీ మా అందరినీ తీసుకొని వెళ్ళి ఆడిపించేవాళ్ళు అక్కడ. అప్పట్లో మా డాడీకి ఫస్ట్ అయితే సైకిలే ఉండేదన్నమాట. సైకిల్ మీద తీసుకొని వెళ్ళి చక్కగా ఆడుకుండే వాళ్ళం, బాగా టైంని స్పెండ్ చేసేవాళ్ళం. ఇక్కడ నేను చిన్నపిల్లని అయిపోయి ఉయ్యాలు కూడా ఊగేస్తున్నాను. ఉయ్యాలంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? నాకైతే చాలా బాగా ఇష్టం ఉయ్యాలంటే. సో టైం మనకి తెలియకుండానే గడిచిపోతూ ఉంటుంది కదా ఉయ్యాలు ఎక్కితే. అండ్ ఎండ లేకుండా నార్మల్గా క్లైమేట్ ఉంటే ఎంతసేపైనా ఊగేస్తాము, ఎండ ఉంటే ఎదురు దెబ్బ తగిలేస్తుంది కదా. సో ఇంకా నేనైతే మాత్రం ఉన్న ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉయ్యాలు ఊగేస్తున్నాను. బట్ టైం అయిపోతుంది వీడియో షూట్ చేయడానికి అని చెప్పేసి అక్కడ లేచి ఇక ఫాస్ట్గా వెళ్ళిపోయాను అన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఈ ముడసర్లోవ రిజర్వాయర్లో పురాతన నుండి కూడా వాటర్ అనేది ఇక్కడి నుండే సరఫరా అవుతుంది. వాటర్ అనేది వన్ మిలియన్ గ్యాలన్ల వరకు కూడా రోజుకి సరఫరా అవుతూ ఉంటుందన్నమాట వాటర్ అయితే మాత్రం. సో ఇక్కడ ఏవో ఉయ్యాలలు ఉండేవి, ఆ ఉయ్యాలు తెగిపోయాయని నేనైతే చూపిస్తున్నాను. సో ఎప్పటివో కదా, ఇది కొంచెం రీమోడలింగ్ చేసి మంచిగా పెడితే బాగుంటుంది. అండ్ పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అని చెప్పాను కదా. లైక్ క్లైమేట్ సపోర్ట్ చేస్తూ ఎక్విప్మెంట్స్ కొన్ని కొన్ని మారుస్తూ ఉండి కొద్దిగా నీట్గా చేస్తే మాత్రం స్పాట్ అయితే మాత్రం పర్ఫెక్ట్ అని చెప్పచ్చు.
ఈ పార్క్ అంతా కలిపి కూడా ఇరవై నుండి ఇరవై ఐదు ఎకరాల వరకు ఉంటుందండి స్థలం. అంత పెద్ద స్థలం అన్నమాట. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఒకప్పుడు వనభోజనానికి వెళ్ళేటప్పుడు అందరూ ఈ ప్లేస్లో కూర్చొని తినేవాళ్ళు. బట్ ఇవన్నీ కూడా పాడైపోయాయి. పీస్ఫుల్గా అయితే ఉంటుంది, కానీ పాడైపోయాయి కదా ఎక్విప్మెంట్స్. కొద్ది మంచిగా చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే లోపల కనిపిస్తుంది కదా, అక్కడ కూడా ప్లే ఏరియా అయితే ఉంటుంది. లైక్ జంప్ చేస్తాం కదా అలాగా, ఉయ్యాలలు, సీసా ఇవన్నీ కూడా ఉండేవి. అండ్ దీని బ్యాక్ కనిపిస్తున్న స్పాట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది వీడియో తీసినప్పుడు. అబ్బా ఎంత బాగుందో, చాలామంది పోస్ట్లో చూశాను ఇన్స్టాలో, ఆ ప్లేస్ అయితే చాలా బాగుంది అని అనిపించింది. అండ్ నెక్స్ట్ అక్కడికి కూడా వెళ్ళిపోవాలి, తీసేయాలి వీడియో అయితే షూట్ చేసేయాలి అని అనుకున్నాను. చూసారు కదా, ఇంకా తనైతే లోపలికి వెళ్ళింది మీకు చూపిద్దామని చెప్పేసి. సో అది కూడా ఎక్కి మనం ఆడుకోవచ్చు అన్నమాట, పిల్లలు జారుడు బల్ల ఉంది కాబట్టి. సో మీకోసం చూసారా లోపలికి వెళ్ళి కూడా చూపిస్తున్నాము ఇది ఎలా యూస్ అవుతుంది, ఏంటి, ఎలా ఆడుకోవచ్చు అన్నది. సో లొకేషన్ అయితే మాత్రం అదుర్స్ అని చెప్పొచ్చు కదా. మీరు చూస్తున్నట్టయితే లొకేషన్ అనేది ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. నాకైతే అన్ని ప్లేసెస్ కన్నా ఇప్పుడు చూపిస్తున్న బ్యాక్గ్రౌండ్ ప్లేసే చాలా బాగా నచ్చింది. దయ్యాల కోట అని దయ్యాల కోట అని పేరు పెట్టుకున్నాను నేను. అంటే అంత చీకటిగా పాడైపోయిన బిల్డింగ్లా ఉందన్నమాట.
సో చూసారు కదా, ముఖ్యంగా ఇది ఫోటోషూట్స్కి అయితే మాత్రం చాలా బాగా యూజ్ చేసుకుంటారు చాలా మంది. నేను కూడా ఫొటోస్లో చూడడమే, బట్ రియల్గా నేను ఎప్పుడూ చూడలేదు కాబట్టి ఈ రోజు వచ్చాం కదా ఎలాగో ఒకసారి చూసేద్దాం అండ్ దాంతోపాటు మీకు కూడా చూపించేద్దాము యూజ్ అవుతుందా లేదా అని చెప్పి. కానీ బయట నుంచి చూడగానే చాలా భయంకరంగా కనిపిస్తుంది కాబట్టి లోపలికి కూడా ఒకసారి వెళ్దాం. సో నేనైతే ఈరోజు డేర్ చేస్తున్నాను ఇలాంటి వాటిలోకి వెళ్ళడానికి. లోపలంతా కూడా మర్రి ఓడలతో ఉంది అండ్ చాలా చాలా బాగుంది చూడటానికైతే మాత్రం.
ఉండు ఉండు ఉండు.
ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటాయి ఈ ఊడలు, ఈ గోడలు ఇవన్నీ కూడా. సో ఇలాంటి ప్లేసెస్ కోసం అంటే లైక్ మన వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అరకు వరకు వెళ్ళిపోతూ ఉంటాము. ఇలాంటి ప్లేసెస్ అరకులో కూడా ఉంటాయి అండ్ ఇక్కడ కూడా ఉండడం ఒక ప్లస్ పాయింట్ కాబట్టి సో ఇక్కడికి వచ్చి మనం ఫొటోస్ కూడా క్యాప్చర్ చేసుకోవచ్చు. అండ్ చాలా అయితే చాలా అంటే ఇది ఒకప్పుడు ఇల్లు ఆర్ బంగ్లా, అంటే ఇల్లు లాంటిదేమో.
హ్మ్.
సో
డేరింగ్ చేసేసాను, మీకోసం లోపలికి వెళ్ళి ఇది కూడా చూపించేస్తాను అని అన్నాను. కానీ నిజానికి ఫస్ట్ రూమ్ వరకే ఉండిపోయాను. లోపలికి వెళ్ళడానికి నాకు చాలా భయం వేసింది. నా ఫ్రెండ్ లోపలికి వెళ్ళి వీడియో అయితే షూట్ చేస్తుంది. వద్దు వచ్చే వచ్చే అంటే వద్దొద్దు తీద్దాము ఏమైపోదులే అని చెప్పి తనైతే నాకు హెల్ప్ చేసి మొత్తం క్యాప్చర్ అయితే చేసింది. సో ఇది ఒకప్పుడు క్యాంటీన్ అని నేను అనుకుంటున్నాను. క్యాంటీన్కి అయితే ఇన్ని రూమ్స్ ఉంటాయా? ఉండవేమో కదా. సో పాతదైపోయింది. అండ్ ఫొటోస్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది.
దీని బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా పెద్ద పెద్ద చేపల్ని పెంచేవాళ్ళు అన్నమాట. ఇది ఒక స్విమ్మింగ్ పూల్ లాగా, చెరువు లాగా ఉండేది. ఇప్పుడు అన్నీ కూడా తుప్పలు బాగా ఎక్కువైపోయాయి. వాటర్ కూడా ఉంది, నాచు పట్టేసిన నీరులా అయిపోయింది అన్నమాట. సో ఇక్కడ టూ పార్ట్స్గా డివైడ్ అయ్యి ఉంటుంది. అండ్ ఆ రెండిట్లో కూడా చెరువు చెరువులాగా లోపల చేపలను అయితే ఎక్కువగానే పెంచేవాళ్ళు. ఇప్పుడు చూసారు కదా, మొత్తం అంతా డర్టీగా అయిపోయింది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే రిజర్వాయర్. యాక్చువల్లీ ముడసర్లోవ అంటే వాటర్ని నిల్వ చేసే ఒక ప్లేస్ అన్నమాట. సో అది కూడా మీకు చూపిద్దాము, తెలుస్తుంది కదా అని చెప్పేసి మీకోసం మేమైతే ఇప్పుడు ఆ రిజర్వాయర్ చూపించడానికి వెళ్తున్నాము. మాతో పాటు మీరు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి లాస్ట్ వరకు. అండ్ ఒకప్పుడు ఈ స్టెప్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా పక్క పక్కన పచ్చని చెట్లతో చాలా బాగుండేది ఈ లొకేషన్ అయితే. బట్ ఇదంతా కూడా పాడైపోయింది కదా. ఎనీహౌ చాలామంది వస్తూ ఉంటారు ఇప్పటికీ కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి, యూట్యూబర్స్ అండ్ ఆడుకోవడానికి పిల్లలు కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ ముగ్గురు కనిపిస్తున్నారు కదా పిల్లలు. ఆ పిల్లల్ని నాకు యాక్చువల్లీ భయం అన్నమాట. సో కాకపోతే వాళ్ళతో మాట్లాడేయాలి ఏదో ఒకటి, వాళ్ళు ఏమనరేమో మనల్ని అన్నట్టుగా నేను వెళ్ళి, తమ్ముడు ఏమి కాలేజ్కి వెళ్ళలేదా, పైన వే ఉందా అని అడిగితే ఉందక్క అన్నారు. అమ్మయ్య అనుకున్నాను అప్పుడు, ఓకే మంచి వాళ్ళలాగే ఉన్నారు అని అని చెప్పి అనుకున్నాను అన్నమాట. సో తమ్ముళ్ళు చెప్పారు ప్లేస్ వే ఉంది అని. అండ్ వాళ్ళైతే కాలేజ్కి వెళ్ళకుండా బంక్ కొట్టేసి అలా వచ్చి కూర్చొని ఆడుకుంటున్నారు ఫ్రీ ఫైర్స్. సో పైకి వెళ్ళాక ఈ జలాశయం అంతా కూడా చూపిస్తున్నాను కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్. కాకపోతే ఇది ఒక డెత్ స్పాట్ మాట. చాలా సూసైడ్స్ అయితే ఇందులోనే అయ్యాయి. సో ఇంకా దానివల్లనే అనుకుంటా క్లోజ్ చేసేసారు గేట్స్ అయితే. స్విమ్మింగ్ చేసేవాళ్ళు అందులో పైనుండి దూకేసి చాలా చాలా జరిగాయి ఆ ప్లేస్లో, అందుకే క్లోజ్ చేసినట్టున్నారు. అండ్ వాటర్ ఫ్లో కూడా కొంచెం తగ్గింది. యాక్చువల్లీ అక్కడ డార్క్గా కనిపిస్తుంది కదా దానికి, సో ఆ పై వరకు కూడా ఫుల్గా మునిగి ఉండేది. ఇప్పుడు లాక్ అయితే చేసేసారు కదా, రాడ్స్తో కట్టేసి చుట్టేశారు. అండ్ లోపలికి వెళ్ళేవారు ఒకప్పుడు, ఇప్పుడైతే లేదు. పై నుండి ఇలా జంప్ చేసేవాళ్ళు అన్నమాట, స్విమ్మింగ్స్ చేసేవాళ్ళు. ఇంకా సూసైడ్స్ ఎక్కువైపోవడంతో అదైతే క్లోజ్ చేసేసారు. ఇంకా ఇక్కడ ఒక ఆయన ఎలా వెళ్ళిపోయారో తెలీదు. నేనైతే అడిగాను, అంకుల్ ఏం చేస్తున్నారు అంటే ఫిషెస్ పడుతున్నా అన్నారు. సో చేపలు పడ్డాయా అంటే లేదు, చిన్న చిన్న పిల్లలు పడ్డాయి అని అన్నారు. సో ఇందులో చేపలు కూడా వేట తీస్తారు, చేపలు తీసి సేల్ చేస్తారు, చెరువు చేపలు. అండ్ వెనకాతల కనిపిస్తుంది కదా ఒక, అది ఏంటి అంటే సోలార్ అండి. ఈ పార్క్ అనేది పంతొమ్మిది వందల రెండులో నిర్మించారు కాబట్టి ఇది పురాతనమైన పార్క్ అని చెప్తూ ఉంటారు. సో అలానే ఈ పార్క్ ఎవరైతే డొనేట్ చేశారో ఆనంద గజపతి రాజు, విజయనగరం రాజులు ఉంటారు కదా, సో ఆయన ఈ స్థలాన్ని డొనేట్ చేశారంట వాళ్ళ ఫ్యామిలీ తరపున.
అలాగే పదకొండు కోట్లతో అంటే పదకొండు కోట్ల కన్నా ఎక్కువే అమౌంట్తో ఈ ప్లాంట్ అనేది, పవర్ ప్లాంట్ అనేది అక్కడ పెట్టారు. ఇక్కడ ఒక ట్యాంక్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది ఒక వాటర్ ఫిల్టర్ అండి, జీవీఎంసీకి సంబంధించినది. ఇంకా అంతా పైనుండి రిజర్వాయర్కి కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉంటాయి. ముఖ్యంగా కావాల్సింది ఇంత స్పెండ్ చేసిన తర్వాత వాష్రూమ్స్ కూడా కావాలి కాబట్టి వాష్రూమ్స్కి స్ట్రైట్గా వెళ్ళిపోతే వాష్రూమ్స్ అయితే ఉంటాయి. సో ఈ ప్లేస్ అంతా కనిపిస్తుంది కదా, ఇక్కడైతే అప్పట్లో పావురాలు, పిచ్చుకలు, చిలుకలు, తాబేళ్ళు, కుందేళ్ళు ఇవన్నీ కూడా ఉండి పెంచేవారు. సో ఇప్పుడు ఏమీ లేవు కదా. సో చూపిస్తున్నా కదా, ఈ ప్లేస్ అంతా కూడా చిన్న చిన్న జీవులు అయితే ఉండేవి. ఈ పక్కనే వాటర్ వాటర్ కూడా ఉంది. సో హ్యాండ్ వాషెస్ కానీ, తాగే వాటర్ అని నేను చెప్పను, బట్ హ్యాండ్ వాషెస్కి అయితే యూస్ అవుతుంది. చూసారు కదా ఎంత పాత పడిపోయినట్టు అయిపోయింది. నైన్టీన్ నాట్ టూ అంటే ఎప్పుడు చెప్పండి. సో ఆ తర్వాత చిన్న చిన్న రీమోడలింగ్స్ చేసినా కూడా ఇంకా చాలా వర్క్ అయితే ఉంది కాబట్టి సో పిల్లలు ఆడుకోవడానికి అయితే ప్లే ఏరియా బాగుంటుంది. మనం ఏమైనా క్రికెట్కి సంబంధించిన బ్యాట్ బాల్స్ లేదా పిల్లలు ఆడుకోవడానికి ఏమైనా ఐటమ్స్ మన వస్తువులు పట్టుకొని వెళ్తే ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంత పెద్ద ప్లేస్ ఉన్నప్పుడు ఒక మంచి బెడ్షీట్ వేసుకొని హ్యాపీగా పిల్లలతో ఫ్యామిలీతో టైంని స్పెండ్ చేస్తే బాగుంటుంది, పిక్నిక్ స్పాట్ లాగా. అలానే నాగుల చవితికి కూడా చాలామంది పుట్ల పాలు వేయడానికి ఈ లొకేషన్కి అయితే వస్తారు ముడసర్లోవకి. ఇక్కడ ఒక ఆఫీస్ లాగా ఏదో కనిపిస్తుంది కదా, సో ఇదొక్క బిల్డింగే కొంచెం నార్మల్గా ఉంది అనిపించింది. ఇంత పెద్ద లొకేషన్లో ఎంత తిరిగినా కూడా ఇంకా తిరిగినట్టుగానే ఉంటుంది. బట్ ఇంటికి వెళ్ళాక మనకు కాళ్ళ నొప్పులు అయితే వస్తాయి పక్కా.
గైస్, ఈ రోజు ముడసర్లోవ పార్క్ని అయితే మనం ఎక్స్ప్లోర్ చేసాం కదా, అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను రోజు అప్లోడ్ చేస్తూ ఉంటా కదా, ఆ నోటిఫికేషన్ మీ వరకు రావాలంటే ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకైతే వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి.
మరి ఈ రోజుకి వీడియో ఇంతే, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా లేదా అన్నది కూడా కామెంట్లో షేర్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉంటాయి కాబట్టి do like, share, subscribe.